హాయ్ హలో ఫ్రెండ్స్, బాగున్నారు అందరూ? సో నేనైతే బాగున్నాను, సో మీరు కూడా బాగున్నారు అనుకుంటున్నాను. వర్షం అయితే పడుతుంది, చూసారు కదా, చాలా వర్షం పడుతుంది. సో కోళ్ళకైతే ఇలా బయటకు వదిలేస్తాను. ప్రస్తుతానికి మేత అయితే మెట్టలేదు, వర్షం పడుతుంది కదా, మళ్ళీ ఏమైనా వైరస్ వచ్చి అటాక్ అయ్యే అవకాశం ఉందనేసి మొత్తం అంతా తడిసిపోయింది. సో ఏం లేదు, ఇదిగో నా కోళ్ళు మీకు చూపిస్తాను. ప్రస్తుతానికి వర్షానికి ఎలా తడిసి ముద్దయింది ఒకసారి, ఓకేనా? సో ఓకే చూపిస్తాను. చూసారు కదా, వీటికి కప్పేసి ఉందామంటే కొంచెం భయం వేస్తుంది, అందుకే ఏమో కప్పట్లేదు. బయట కూడా అలవాటు అవ్వాలనేసి, కొన్ని వాతావరణానికి అయితే అలవాటు అవ్వాలి అందుకు. సో అలవాటు అవ్వడం వల్ల మన కోళ్ళు కూడా వైరస్ వచ్చే అవకాశం చాలా తక్కువ ఉంటుంది, వచ్చినా కొంచెం ఇమ్యూనిటీ పవర్ పెరుగుద్ది అనమాట. సో చూసారు కదా, ఇగో అక్కడక్కడక్కడక్కడ తడిసి తడిసి ముద్ద అయిపోయింది ఒక్కొక్కటి. ఇంకో మా అబ్రాస్ హీరో చూడండి ఎలా అవుతున్నాడు వీడు. హలో పండు, వీడు ఆడుకుంటున్నాడు మా బ్రీడరు. ఇంకా క్రాసింగ్కి రెడీ కూడా అవ్వలేదు వీడు, ఇంకా తొందరగా రెడీ అయిపోతే నాకు కూడా కొంచెం బాగుంటుంది అనేసి. ఇంకో చూసారా, అక్కడక్కడ ఆడుకుంటున్నాయి కోళ్ళు. షెడ్ లోపల కోళ్ళు మీకు చూపిస్తాను. ఇంకో ఇవన్నీ ఇక్కడ వచ్చి వర్షం కదా, కొంచెం ఆడుకుంటున్నాయి అనమాట ఇవన్నీ. రెండు రెండు కోళ్ళు అయితే పొదుగుతున్నాయి. ఇంకో ఇక్కడ రెండు పొదుగుతుంది ప్రస్తుతానికి అయితే. ఇదొకటి, ఇక్కడ ఒకటి గుడ్లు పెడుతుంది. ఓ రెండు కలిసి గుడ్లు పెట్టేస్తున్నాయి. కాదు కాదు, ఇది కూడా పెడుతుంది. ఇక్కడ ఒకటి చాలా పెద్ద గుడ్డు ఒకటి వచ్చి మీకు చూపిస్తాను. ఈ గుడ్డు చూడండి ఎంత ఉంది ఇది. ఇంతకుముందు రెండు గుడ్లు పెట్టింది ఆ పెట్ట అనమాట. చాలా పెద్ద గుడ్లు ఇవి. నాకు చాలా ఆశ్చర్యంగా ఉంది. లోపల రెండు పిల్లలు ఉంటాయట. అప్పుడు కూడా రెండు పిల్లలు పేల్చేవి. మా బాబు వచ్చి కోడిగుడ్డు పగలగొట్టాడు అనమాట. దానివల్ల అది ఒత్తినే గుడ్డు పోయింది. మీకు చూపిస్తాను ఒకసారి. సో చూసారు కదా, ఈ విధంగా టార్పన్ వేసుకోవడం వల్ల ఇప్పుడైతే ప్రస్తుతానికి పర్లేదు. ఇక్కడ కొంచెం బురద బురదగా ఉంది, భయం వేస్తుంది, కానీ ఇప్పుడు పర్వాలేదు. సో ఇప్పుడైతే కారట్లేదు, అన్నీ బాగానే ఉన్నాయి. చూసారు కదా, కిందన చాలా చక్కగా ఉంది. ఈ విధంగా ఉండి ఉంటే నేను ఖచ్చితంగా అప్పుడు కోళ్ళు సావకుండా అన్నీ బతికించుకోవాల్సింది. నాకు కూడా ఎంతో కొంత రావాల్సింది, కనీసం పెట్టుబడి కాకపోయినా దాంట్లో సగమైనా నాకు రావాల్సింది, ఇంకా పెట్టుబడికి ఉపయోగపడాల్సింది. ఫ్రెండ్స్ చూసారు కదా, ఈ గుడ్డు చాలా అంటే చాలా పెద్దది ఉంది. ఇంక వీడియోలో కొంచెం చిన్నదే కనిపిస్తూ ఉండొచ్చు, కానీ చాలా పెద్ద గుడ్డు అనమాట ఇది. ప్రస్తుతానికైతే చూడాలి ఎన్ని పేలుస్తుందో తెలియదు, కానీ నాకు తెలిసేది ఇందులో రెండు పిల్లలు ఉంటాయట.
నేను కూడా ఒకసారి చూశాను. కరెక్ట్గా పిల్లలు రెడీ అయింది. ఇంకొక 1 వీక్లో పిల్లలు పేరుస్తుంది అనుకున్నప్పుడు మా బాబు వెళ్ళేసి పగలగొట్టాడు అనమాట. సో దానివల్ల అయితే లాస్ అయిపోయింది. సో చూడండి, ఇది చూద్దాం ఈసారికి మనం బ్రీడింగ్ చేసిన తర్వాత ఎన్ని బ్రీడింగ్ అంటున్నాను, పొదిగించిన తర్వాత ఇక్కడ ఎన్ని పిల్లలు ఉంటాయో అప్పుడు మీకు అప్డేట్ ఇస్తానమాట మీకు. సో ఏం లేదు ఫ్రెండ్స్, ప్రస్తుతానికైతే చూసారు కదా, కోళ్ళు అయితే వర్షానికి అలా తడుచుకుంటూ మేతలు మేస్తున్నాయి. వీటిని కప్పేద్దామంటే పర్లేదు ప్రస్తుతానికైతే. సో అది ఫ్రెండ్స్, వర్షాకాలం కాబట్టి మీరు చాలా చక్కగా చూసుకోండి కోళ్ళకైతే. అండ్ వాటర్ సింక్ కూడా నీట్గా పెట్టుకోండి అనమాట. ఇలా ఆడుకుంటున్నాయి కోళ్ళు అయితే ప్రస్తుతానికి. ఇక వాటర్ సింక్ కూడా ఈ విధంగా కొంచెం క్లీన్గా పెట్టుకోండి. నేనైతే ఈ విధంగా పెట్టుకున్నాను. సో లాస్ అవుతే మాత్రం చాలా చాలా బాధపడాల్సి వస్తుంది, ఎందుకంటే మనం దీనిపైన ఆధారపడి బతుకుతున్నాం కాబట్టి. నేనైతే అన్ని అమౌంట్స్ ఇక్కడ పెట్టేశాను, ఫుల్ లాస్ అయిపోయాను, పూర్తిగా లాస్ అయ్యాను. బట్ మళ్ళీ ట్రై చేద్దాం, కష్టాలు వస్తుంది, కష్టాలు వచ్చినప్పుడు కూడా మనం ముందుకు వెళ్ళాలి, అప్పుడే కదా మనకి మజా ఉంటుంది లైఫ్ అంటే. అదే మనం మధ్యలో వదిలేసామంటే అంతకన్నా దరిద్రం ఇంకేం ఉండదు. సో ప్రతి ఒక్కరు ఏదైనా చదువు విషయంలో అయినా, జాబ్ విషయంలో అయినా, దేనిలోనైనా మనం ఒకసారి పోయిన తర్వాత బాధపడకూడదు. బాధపడాలి, బాధ అయితే ఉంటుంది ప్రతి ఒక్కరికి. బట్ మళ్ళీ ముందు అడుగేయాలి. ముందు అడుగేస్తేనే మనం మన లైఫ్ని, మన గోల్ని సాధించగలము. సో నేనైతే అదే నాకు ఎప్పుడు కష్టపడడం అంటే చాలా ఇష్టం. కష్టపడిన తర్వాత ఫలితం వస్తుందని నాకు ఎప్పటి నుండో తెలుసు. సో దానికోసమే నేను నష్టపోయినా మళ్ళా ఫస్ట్ నుండి స్టార్ట్ చేశాను. సో ఫ్రెండ్స్, ఇంతే ఇంకా ఈరోజు వీడియో. సో నా వీడియో కనుక హోప్ఫుల్లీ మీకు నచ్చినైతే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సపోర్ట్ మాత్రం ఖచ్చితంగా మీరు చేయండి ఫ్రెండ్స్. సపోర్ట్ చేసినట్టు ఖచ్చితంగా మంచి ముందుకు వెళ్తాను. ముందుకెళ్ళి మీకు 10 మంది సహాయపడేలా నేను ఎదిగి వాళ్ళని ఖచ్చితంగా నేను సహాయం చేస్తాను. Okay, bye friends.